రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ యొక్క పుట్టినరోజు సందర్భంగా సూళ్లూరుపేటలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఇక్కడ ఉండే యువ యూత్ మొత్తం కలిసి ఈ యొక్క సత్యకుమార్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా లోకల్గా ఉండి ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, అందరూ కూడా ఇటు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. మొత్తం కూడా ఇక్కడ జిఎంఆర్ ఓల్డ్ స్టూడెంట్స్ ఘనంగా ఈ యొక్క సత్యకుమార్ యాదవ్ పుట్టినరోజు యొక్క వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఇది విధులు అద్భుతంగా నిర్వహిస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు పేర్కొనడం జరిగింది. ఈ యొక్క ప్రతి ఒక్క హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో సామాన్యులకు ఏదైతే అవసరం ఉందో అలాంటి పరికరాలన్నీ కూడా అందుబాటులో ఉంచి ఇటు ప్రజలకు సరైన సమయంలో సరైన చికిత్స అందించే విధంగా తోడ్పడుతున్నట్లు సత్యకుమార్ యాదవ్ బర్త్డే సందర్భంగా ఈ యొక్క పండగ వాతావరణం నెలకొంది సూళ్లూరుపేటలో.
ఈరోజు సెప్టెంబర్ పదహారో తారీఖు గవర్నమెంట్ పాలిటెక్నిక్ మదనపల్లిలో చదువుకున్న వారికి ఒక పండుగ లాంటి రోజు. కారణం ఏంటనంటే, మాతో చదివి మరి ఒక విద్యార్థి దశ నుండి అంచెలంచెలుగా మరి ఎదిగి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మరి విద్యాశాఖ మంత్రిగా, వైద్య విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారి పుట్టినరోజు కాబట్టి మరి మేమందరమే రాష్ట్రం నలుమూలల మా విద్యార్థులు ఎక్కడైతే ఉన్నారో ప్రతి ఒక్క దగ్గర అనేకమైనటువంటి కార్యక్రమాలతో ఈరోజు సత్యకుమార్ యాదవ్ గారి జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. మరి ఆయన విద్యార్థి దశలోనే ఒక చురుకైన పాత్ర పోషిస్తూ మరి వెంకయ్య నాయుడు గారికి ఒక ఓఎస్డీగా పనిచేసి ఈరోజు ధర్మవరంలో మరి ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఈరోజు విధులు నిర్వర్తిస్తున్నారు. మాకందరికీ గర్వకారణం ఏంటంటే ఆయన మాతో కలిసి చదువుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి మాకు ఒక ఓల్డ్ స్టూడెంట్స్ ట్రస్ట్ ఆయన్ని ఆయన మా కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఓల్డ్ స్టూడెంట్స్ ట్రస్ట్లో మరి చాలామంది బయటికి వెళ్ళినటువంటి విద్యార్థులు, చదువుకొని కళాశాల ముగించుకొని వెళ్ళినటువంటి విద్యార్థులందరూ ఈ ఓల్డ్ స్టూడెంట్ ట్రస్ట్లో ఉండడం మాకెంతో గర్వకారణం. మరి అనేక మంది ఎక్కడెక్కడో చదువుతుంటారు, కళాశాల వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ వృత్తి ధర్మమో లేకపోతే ఉద్యోగ రీత్యో లేకపోతే రాజకీయంగానో ఉంటారు. కానీ సత్యకుమార్ యాదవ్ గారు అలా కాకుండా నాకంటూ ఒక ఇది ఉండాలి, నేనంటూ ఓల్డ్ స్టూడెంట్స్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా మరి మేము మా గౌరవ అధ్యక్షులు నోటీసులు తీసుకోకపోతే ఆయన ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మా సమస్యల్ని వెంటనే పరిష్కరిస్తున్నారు. అందుకు ఆయనకి మేమందరం రుణపడి ఉంటాము. మరి అలాగే ఈరోజు మరి ఈ జన్మదినాన్ని, అనేక జన్మదినాన్ని ఇదే విధంగా మేము జరుపుకోవాలని, ఆయన అంచెలంచెలుగా ఇంకా మంచి మంచి స్థానాలను అధిరోహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ఓల్డ్ స్టూడెంట్స్ ట్రస్ట్ అందరికీ ధన్యవాదాలు తెలియ.